శత్రువులుగానే చూస్తారు. మనం ఎవరికి కీడు చేయం, కానీ వాళ్ళు మాత్రం మనకు కీడు చేయాలనే చూస్తారు. ఇది ఒక జీవిత వాస్తవం. దావీదు శ్రేష్ఠ భక్తులలో ఒకడు. భక్తులందరిలోనూ మంచి మాదిరి, ప్రార్థనా జీవితం, పరిశుద్ధత, యథార్థమైన భక్తి, అన్ని విషయాల్లో మనకు మరి మంచి మాదిరి చూపినటువంటి దైవజనుడు. ఆయన అంటాడు, నాకు శత్రువులు ఉన్నారు, శత్రువులు ఉన్నారు. నలభై ఎనిమిదవ వచనంలో ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును. మూడవ వచనంలో ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. పదిహేడు వచనంలో బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు. ఏకంగా పగవారట. మరి పద్నాలుగులో ఆయన తన బాణములు ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను. పదిహేడులో బలవంతులకు పగవారు అని మాట్లాడుతున్నాడు. దావీదంటే వాళ్లకు పగ, క్రూర ద్వేషం అని కూడా ఇంకో చోట చెబుతాడు. కాబట్టి ఈ శత్రువుల మీద దావీదు యుద్ధం ప్రకటిస్తున్నాడు. ముప్పై ఏడవ వచనం, ముప్పై పట్టుకొందును, వారిని నశింపజేస్తాను, నశింపజేయు వరకు నేను వెనక్కి తిరగను, వారు నా పాదముల క్రింద పడుదురు, వారు లేవలేకు లేవలేకపోవునట్లు నేను వారిని అణగద్రొక్కుదును. నలభైలో నా శత్రువులను నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలము నిర్మూలము చేసి తిని అని మాట్లాడుతున్నాడు. గనక శత్రువుల మీద దావీదు యుద్ధం ప్రకటిస్తూ ఉన్నాడు. మరి శత్రువులతో ఎలా యుద్ధం చేస్తాడు? ఎలా యుద్ధం చేస్తాడంటే కత్తులు కటార్ల కంటే ఎక్కువ ప్రార్థన అనే ఆయుధంతో యుద్ధం చేస్తాడు ఆయన. మూడవ వచనం చూడండి, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కీర్తనీయుడు అంటే కీర్తించదగినవాడు, స్తోత్రించదగినవాడు, ఆరాధ్యుడు అని అర్థం. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా. ఆ తర్వాత ఆరులో నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని.
శ్రమలు అంటే జబ్బు చేసినప్పుడు ప్రార్థన చేస్తే స్వస్థత కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రార్థన చేస్తే దేవుడు ఆర్థిక సహాయం పంపిస్తాడు. అలాగా ప్రతి సమస్యను కూడా ప్రార్థనతో మనం జయించగలం. కానీ ఇంకొక వాస్తవం ఏంటంటే సమాజములో ఉన్నటువంటి అన్యాయస్తుల శత్రువుల మీద కూడా మనం ప్రార్థన ద్వారా జయం సాధించగలం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక మనిషితో మనం యుద్ధం చేసినా, శరీరులతో ఒకవేళ మనం పోరాడినా శరీర ప్రకారమైన యుద్ధాయుధములు మనం ఉపయోగించము. ఇది క్రైస్తవ జీవిత క్రమము, పద్ధతి. దయచేసి రెండవ కొరింథీ పదియవ అధ్యాయము మూడవ వచనం, మేము శరీరధారులమై నడుచుకొనుచున్నను శరీర ప్రకారము యుద్ధము చెయ్యము, శరీర సంబంధమైనవి కావు అన్నాడు. అయితే వేరొక రకమైన యుద్ధోపకరణాలు మాకున్నాయి. మాకు కత్తులు, కటార్లు, బాంబులు, తుపాకులు మాకు తెలియవు. వాటిని మేము చూడలేదు, పట్టుకోలేదు, ఎలా వాడాలో మాకు తెలియదు. అవి వాడే ఉద్దేశమే మాకు లేదు. మేము శరీ మీ ఇంట్లో మీరు కూర్చొని మోకరించి స్తోత్రం స్తోత్రం అంటే మీ సమాజంలో ఉన్న శత్రువులందరూ అయిపోతారా అని నవ్వుతారు, గేలి చేస్తారు. కానీ వాళ్లకు ప్రార్థనలో ఉండే శక్తి తెలియదు. మనం స్తోత్రం స్తోత్రం అని ప్రార్థన చేస్తూ ఉంటే ఆ శత్రువులు ఏమవుతారు? వాళ్ళు నవ్వుకుంటూ అంటే శత్రువులందరూ చచ్చిపోతారా? క్రైస్తవులకు అంత పిచ్చండి, వీళ్ళకి తెలివి లేదు, లోకజ్ఞానం లేదు అని అనుకుంటారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మనం ఇక్కడ మంత్రాలు చదివితే వాడేది అవుతాడని మనం నమ్మడం లేదు. అది కాదు మనం నమ్మేది. మన ప్రార్థనలకు, స్తుతులకు, విజ్ఞాపనకు జవాబుగా బ్రహ్మాండ సృష్టికర్త దిగి వస్తాడు అనేది మన యొక్క విశ్వాసం. అది దేవుని వాగ్దానం. మనం ప్రార్థన చేసినప్పుడు ఎవరు వస్తారు? దేవుడు దిగి వస్తాడు. దేవుడు మన పక్షంగా మన శత్రువులతో యుద్ధం చేస్తాడు. అది మనకున్నటువంటి ధైర్యము, నమ్మకము, మనకు తెలిసిన ఒక వాస్తవం. ఇశ్రాయేలీలు మొరపెట్టారు, దేవుడు వచ్చాడు. ఫైనల్గా ఏం జరిగింది? ఎర్ర సముద్రమును దాటేటప్పుడు అగ్నిమేఘమయమైన స్తంభము నుండి యెహోవా దేవుడు వెనక్కి చూచి ఐగుప్తీయుల యొక్క రథచక్రములు ఊడిపడునట్లు చేయగా వారు కష్టపడి తోలుచుండిరి. వాళ్ళు అనుకున్నారు, ఇదిగో వారి దేవుడైన యెహోవా వారి పక్షంగా మనతో యుద్ధం చేస్తున్నాడు.
దేవుడు వాళ్ళను అలా చూశాడంతే, యుద్ధం చేశాడు. అంటే దేవుడు ఒక కత్తో ఒక ఏదన్నా ఈటే ఒక బాణం పట్టుకొని ఆయన విల్లంబులు పట్టుకొని దిగల, వాళ్ళ రథాలు ముందుకు నడవలేని పరిస్థితి తీసుకొచ్చాడు. దేవుని ఆయుధాలు వేరు, దేవుని ఆ యుద్ధ రీతులు వేరన్నమాట. వంటి పోరాటం జరగకుండా దేవుడు చేస్తాడు. సైలెంట్గా జరిగిపోతుంది పని. మనం చెమటలు కక్కకుండా, మనం ఎవరినో కొట్టి గాయపరచకుండా, ఒక బొట్టు నెచ్చు నెత్తురు రక్తపు చుక్క చిందకుండా చక్కగా మనం మన దగ్గర మనం మన ఇంట్లో మనం ఉండి ప్రార్థన చేస్తుంటే దేవుడు దిగి వచ్చి విచిత్రంగా పరిస్థితులను తారుమారు చేసేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇశ్రాయేలు దేవుడే మన దేవుడు. కాబట్టి మనము ప్రార్థన అనే ఈ పోరాటాన్ని మనము మానకూడదు, మానొద్దు, ఇంకా ఎక్కువ చేయాలి. నా జీవితాశయం నా జీవితాశయం ఏంటంటే ఒక ప్రార్థన గోపురం ఉండాలి, ఒక ప్రత్యేకమైన ప్రేయర్ టవర్ ఉండాలి. అందులో ఆరు షిఫ్ట్లలో ఆరు షిఫ్ట్స్లో ప్రార్థనలు చేయాలి. ఒక్కొక్క షిఫ్ట్లో ఉన్నవాళ్ళు నాలుగేసి గంటలు ప్రార్థన చేయాలి. అప్పుడు ఆరు నాలుగులు ఎంత? ఇరవై నాలుగు గంటలు అయిపోతుంది. మరి మధ్య నాలుగు గంటలకు వాళ్ళు విడిచి వెళ్ళిపోకముందే సెకండ్ బ్యాచ్ వచ్చి మోకరించాలి, నాలుగు నుండి ఎనిమిది దాకా. మళ్ళీ వాళ్ళు లేచేటప్పుడు వాళ్ళు లేవకముందే ఇంకో బ్యాచ్ వచ్చి మోకరించాక వెళ్ళే వాళ్ళు ఎనిమిది నుంచి పన్నెండు దాకా, పన్నెండు నుండి నాలుగు వరకు, నాలుగు నుంచి ఎనిమిది, మళ్ళీ పన్నెండు వరకు. ఇలాగా వాళ్ళకి అదే పని, ఇంకొక పని ఉండొద్దు. మానకుండా బలమైన ప్రార్థనా పోరాటం చేయాలి. దేనికోసం చేయాలి? మన దేశమంతా రక్షణ పొందేటట్టు, అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు సాతాను కట్టిన గంతలు రాలి పడిపోవున్నట్లు, అవిశ్వాసుల మనోనేత్రాలు వెలిగించబడినట్లుగా, సత్య సంబంధమైన సేవకు ధనరాశులు దేవుడు సమకూర్చున్నట్లు, సత్య సంబంధులైన సైనికులకు వ్యతిరేకంగా సాతాను రూపొందించే, లేకపోతే దేవుడే వారిని తొలగించాలి. మన ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటి? సున ప్రతి ఒక్కరు కూడా ఆనాటి అపొస్తలుడైన పౌలు చేత సువార్త విరోధులందరూ రక్షణ పొంది సువార్తికులు కావాలి. ఇది మన మొట్టమొదటి ప్రిఫరెన్స్ అన్నమాట. ఒకనాటి సాధు సుందర్ సింగ్ లాగా, భక్త సింగ్ గారి లాగా, అలాగే ఇంకా అనేక మంది యేసు ప్రభువును ద్వేషిస్తూ హతసాక్షులుగా మరణించారు. పౌలు హతసాక్షి అయ్యాడు. ఏ సువార్తను ఆపటానికి ప్రయత్నించాడో దేవుడు మాట్లాడదు. తెలియని వాళ్ళు ఏదో రకరకాలుగా మాట్లాడతారు అజ్ఞాన దశలో. దేవుడు వాళ్ళ కళ్ళు తెరిస్తే అప్పుడు వాళ్ళ ఆలోచన మారిపోతుంది, మాట తీరు మారిపోతుంది, ఉద్దేశాలు మారిపోతాయి. ఒకవేళ దేవుని రక్షణ సంకల్పంలో వాళ్ళు లేకపోతే దేవుడు వాళ్ళను మరి సువార్త దారికి అడ్డు తొలగించాలి. దేవుడు దిగి రావాలి. ప్రార్థన అంటే అర్థం ఏంటంటే యుద్ధశూరుడైన సర్వశక్తిమంతుణ్ణి యుద్ధరంగంలోకి దింపడమే ప్రార్థన. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ ఆశ్చర్యపోతారు, ఏంటండి అవతల వాళ్ళు అన్ని కుట్రలు, అన్ని విద్వేషపూర్వకమైనటువంటి దుష్ట ప్రణాళికలన్నీ వాళ్ళు దుష్ట వ్యూహాలు రచిస్తుంటే వీళ్ళు స్తోత్రం స్తోత్రం అంటే నేను పిచ్చి పట్టింది ఏంటంటే వీళ్ళకి అనుకుంటున్నారు. కానీ వాళ్ళందరినీ మించినటువంటి సర్వశక్తిమంతుణ్ణి మనం యుద్ధరంగంలోకి దింపుతున్నాం. ఆయన సైలెంట్గా వస్తాడు, పరిస్థితులు మార్చేస్తాడు. అద్భుతంగా కారు మబ్బులు కమ్ముకొచ్చినట్టు వచ్చినటువంటి కష్టాలు, పరిస్థితులు, హింసలు, పోరాటాలు ఊరికనే ఎండకు మంచు కరిగిపోయినట్టుగా అవన్నీ తొలగిపోతాయి. కనుక దావీదు అంటాడు, నేను నా శత్రువులను నిర్మూలము చేసేదను. ఆయుధాలతో కాదు, ప్రార్థన ద్వారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని ఆశ్రయించుట ద్వారా, దేవుని శక్తిని రంగంలోకి దింపడం ద్వారా శత్రు సంహారము నిర్మూలం నేను చేస్తాను. నేనేం చేయను, నా ఇంట్లో నేను ప్రార్థనే చేస్తుంటాను. దేవుడు దిగి వచ్చి మా శత్రువులతో మా పక్షంగా యుద్ధం చేస్తాడు. ఇది మన జీవితానుభవం, భక్తులందరి జీవితానుభవం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకు నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఇజ్రాయెల్ అరబ్ వార్ అయింది. ఆ యుద్ధంలో మీరు ఇంటర్నెట్లో ఇప్పటికీ చూడొచ్చు, angels appearing in the war field ఇంటర్నెట్లో ఉంటుందన్నమాట. అయితే ఒక చోట పది మంది యూదులే ఇస్రాయిలీలే ఉంటారు, వంద రెండు వందల మంది అరబ్బు సైనికులు వచ్చేస్తారు. వీళ్ళందరినీ కైమ కొట్టేద్దాం, అందరిని ఊచకోత కోసేద్దామని వచ్చిన ఆ సమయంలో విచిత్రంగా ఆ పది మందిని చూసి ఈ రెండు మూడు వందల మంది అరబ్బు సైనికులు భయపడి పారిపోతున్నారు. ఎంత నిష్పత్తి తెలుసా ఆ రోజుల్లో? యామ్ కిప్పూర్ వార్ అంటారు దాన్ని. ఒక్క యూదునికి నలభై మంది అరబ్బులు ఉన్నారు. అది నిష్పత్తి. ఒక్క యూదునికి నలభై మంది అరబ్బు సైనికులు ఉన్నారు.
వాళ్ళందరూ వచ్చి వీళ్ళను నరికేద్దాం, ఊచకోత కోద్దాం అనుకొని వచ్చేలా అని భయపడి వెనక్కి తిరిగి పారిపోవడం మొదలుపెట్టారు. వాళ్ళ సైనికాధికారులు అడిగారు, ఏంట్రా పిచ్చి పట్టిందా, అక్కడ నలుగురు ఉన్నారు, నరికి పారేయకుండా పరిగెత్తి వస్తారు. సార్ మీకేం తెలుసండి, అక్కడ ఎవరో వేరే కొత్త వ్యక్తులు తిరుగుతున్నారు, వాళ్ళు మనుషుల్లాగా లేరు, దగదగ మెరిసిపోతున్నారు. దేవదూతలను వాళ్ళు చూసి పారిపోయారు. అలాగా one is to forty ratio, ఒక్క యూదునికి నలభై మంది అరబ్బు సైనికులు ఉన్నటువంటి ఆ యామ్ కిప్పూర్ వార్లో దేవదూతల సైన్యమే యుద్ధరంగంలోకి వచ్చి అరబ్బులను బెదిరించి వెళ్ళగొట్టేసింది. ఆ యుద్ధంలో యూదులు ఘన విజయం పొందారు. ఇది కట్టుకథ కాదు, ఇంటర్నెట్లో ఉంది, ఎన్నో పుస్తకాలు రాశారు. విచిత్రం, ఒక్క మనిషిని నలభై మంది కొట్టలేరా? ఆ ఒక్కడిని చూసి నలభై మంది ఎందుకు భయపడాలి, ఎందుకు పారిపోవాలి? ఇది చరిత్రలో వాస్తవం. పారిపోయిన వాళ్ళు చెప్తున్నారు, ఉండండి సార్ మీకు అసలు జ్ఞానం లేదు, ఏమి పిచ్చోళమా పారిపోయి రావడానికి, అక్కడ ఎవరో ఉన్నారండి, వాళ్ళు మనుషుల్లాగా లేరు, ఎక్స్ట్రాడినరీ హైట్ ఉన్నారు, దగదగ మెరిసిపోతున్నారు, వాళ్ళు ఇలా చూసేసరికి మా గుండెలు జారిపోయినాయి, ఎదుర్కొనే ధైర్యం లేదు, పారిపోయి వచ్చేసాం అని చెప్పి ఆనాడు అరబ్ సైనికులు ఇచ్చిన సాక్ష్యాలు చరిత్రలో మిగిలిపోయినాయి. ఎలీషా నివసించిన పర్వతము చుట్టూ అగ్నిరథములు, అగ్ని గుర్రములతో, అగ్నిరూపులైన పరలోక సైనికులతో యుద్ధం. అక్కడ దేవుడు యుద్ధ సైన్యాన్ని దేవుడు నిలబెట్టాడు. ఎలీషా ఒకడే ఉన్నాడు, కొద్దిమంది శిష్యులు. గేహజీ అన్నాడు, ఏలినవాడా, సిరియా సైన్యం వచ్చేసింది. ఎలాగా అంటే, భయపడకు, మన పక్షమందున్నవారు వారికంటే ఎక్కువ మంది ఉన్నారు అని యెహోవా వీరి కన్నులు తెరువుమని ప్రార్థన చేస్తే కళ్ళు దేవుడు తెరిచాడు. ఆ పర్వతమంతా అగ్నిరథములతో నిండి ఉండడం ఆ సేవకుడు చూశాడు. మరి ఎలీషా దేవుడే మన దేవుడు కదా, మన చుట్టూ కూడా దేవుని సైన్యాలు ఉంటాయి. మనం తొందరపడి శరీర కార్యాలు చేయొద్దు. మనం ఉద్రేకపడి ఆవేశపడి వాడిని కొడదాం, చంపుదాం, చేద్దాం అది ఇదని అంటే దేవుని సైన్యం పనిచేయదు. దేవుడు పోరాడతాడు. దేవుడు ఒకటే అడుగుతాడు, బాబు ఆ సంగతి ఏదో నువ్వే చూసుకుంటావా, నేను చూడనా, అదో ఏదో చెప్పు, నేను దిగొచ్చి యుద్ధం చేయమంటే నేను చేస్తాను, ఏ వద్దులే నాన్న నేనే చూసుకుంటా అంటే నువ్వు చూసుకో, నీకు వదిలేస్తాను.
మరి మనం పోరాడడం మంచిదా, దేవుడు పోరాడితే మంచిదా? మన చెయ్యి బలహీనమైనది, మనం దాడి చేయొద్దు, దేవుడే తీర్పు తీర్చాలి. ఇంకా కేసే ఉండదు, కేసే ఉండదు. ప్రియులారా, ఆ విధంగా మనం దేవునిపై ఆధారపడడం కంటే గొప్ప యుద్ధము లేదు. ప్రార్థించి దేవుడు దిగి వస్తాడని నమ్మడాన్ని మించినటువంటి పోరాటం లేదు. మన పోరాటం అంతా ఇది. దేవుడు వస్తాడు, కార్యం చేస్తాడు, నన్ను కాపాడుతాడు, శత్రువులను నిర్మూలన చేస్తాడు, నా మార్గం సరళం చేస్తాడు, నేను తప్పకుండా గురిని చేరుకుంటాను. మనం ప్రార్థన మానకుండా చేరు, ఒక్క సెకండ్ కూడా గ్యాప్ రాకుండా నిరంతరం ప్రార్థన ధూపం ఇక్కడ నుండి దేవుని సన్నిధికి వెళ్ళాలి. లక్ష ప్రసంగాలు చేయలేని పని ఒక్కసారి పరిశుద్ధాత్మ కుమ్మరింపు జరిగితే ఆ కార్యం జరిగిపోతుంది. కోటి మంది సైనికులు గెలవలేనటువంటి యుద్ధాన్ని పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తే చిటికలో గెలిచేస్తాడు. కనుక దేవుడు అనంతుడు, సర్వశక్తిమంతుడు. ఆయనకు చోటిద్దాం, మనం ప్రార్థనలో ఉందాం. తప్పక గొప్ప కార్యాలు భవిష్యత్తులో మనం చూడబోతున్నాం. ప్రార్థించిన మీకు అందరికీ వందనాలు, దైవాశీస్సులు. గొప్ప కార్యాలు మనం భవిష్యత్తులో త్వరలోనే చూడబోతున్నాం. విశ్వాసంతో వెళ్ళాలి. ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మీరు ఎలాగ వెళ్ళాలి? నేను ఈ ప్రార్థనలు చేశాను, ఎగ్జాక్ట్గా దేవుడు జవాబిస్తున్నాడని నమ్మి హృదయంలో స్తుతిస్తూ వెళ్ళాలి. అంతేగాని మళ్ళీ వెళ్ళేటప్పుడు ప్రాబ్లం మాట్లాడుకోవద్దు. కొంతమంది కడుపులో నొప్పండి ప్రార్థన చేయమని వస్తారు. సిలువ గుర్తేసి ప్రార్థన చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్ అండి, అక్కడి నుంచి వెనక నుంచి ఇటు గుండ్రగా తిరుగుతుందని అని చెప్తారు. అరే అవన్నీ ప్రార్థనకు ముందు చెప్పాలి. ప్రార్థనకు ముందు చెప్పిన తర్వాత ప్రార్థనలో ఆ నొప్పిని బంధించినాక మళ్ళీ ఆ నొప్పిని గూర్చి మాట్లాడొద్దు. కడుపులో నొప్పి అన్నది అది లెఫ్ట్ రైట్ దేవుని తెలియదా? ఏసునామంలో ఈ కడుపు నొప్పి వెళ్ళి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నా అన్నా అది వెళ్ళిపోతుంటుంది. అది వెళ్ళటం ఇష్టం లేక అయిష్టం, అయ్యో నన్ను ఎల్లగొట్టేశాడు కదా భక్తుడిని, అంత దూరం గేటు దాకా పోయే లోపల ఈమె కళ్ళు తెరిచి ఇది లెఫ్ట్ నుంచి రైట్కు ఇట్లా అని దాని గురించి మాట్లాడుతుంది కదా, ఏంటమ్మా పిలిచావా అని చెప్పి మళ్ళీ వస్తుంది. ప్రార్థన తర్వాత సమస్య మాట్లాడొద్దు.
పరిష్కారము కొరకు, స్వస్థత కొరకు, విడుదల కొరకు దేవుణ్ణి స్తుతించడమే ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు మనం కూడా ఇంటికి వెళ్ళేటప్పుడు హృదయంలో ఆనందిస్తూ, దేవా ఇన్ని విషయాలు అడిగాం కదా, మీరు అవన్నిటికీ నమ్మకంగా ఆమేనని పలికారు, తథాస్తు పలికారు, మా డబ్బులు వస్తున్నాయి, ఆరోగ్యం కలుగుతుంది, జయం కలుగుతుంది, నీకు వందనాలు, స్తుతి అని హృదయంలో స్తుతిస్తూ ఇంటికి వెళదాం. అప్పుడే మనం ఫలితాలు కళ్ళారా చూడగలం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రము నాయన, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమామయుడవైన మా యేసురాజా, నీకు వందనములు చెల్లిస్తున్నా. పరిశుద్ధ ప్రభువా, జీవము గల మా తండ్రి, నీకు స్తోత్రాలు. మహిమగల మా తండ్రి, నీ ప్రియులు నీ బిడ్డలు ప్రభువా, ఇదిగో ఇంత అధిక సంఖ్యలో ఈ రెండు దినాలు ఎన్నో పనులున్నప్పటికీ అన్నిటినీ ప్రక్కన మూలకు పడవేసిన ఆయన, అన్నిటికంటే మాకు దైవ సన్నిధే ముఖ్యము, దేవుని కార్య సఫలతే మాకు ముఖ్యము, దేవుని కార్యాభివృద్ధి చేయటమే మాకు ముఖ్యం అని ప్రార్థన పోరాటానికి ప్రతిష్ఠించుకుని వచ్చారు. వచ్చిన ప్రతి బిడ్డను, ప్రతి నీ కుమారుణ్ణి, ప్రతి నీ కుమార్తెను మీరు ఆశీర్వదించండి. పరిశుద్ధ రాజానికి వందనములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ రాత్రి వేళ తిరిగి మేము మా ఇళ్ళకు వెళ్ళుచుండగా స్తుతులతో నింపబడ్డ హృదయాలతో వెళ్ళటకు సహాయం చేయండి. అడిగిన ప్రతి ఈవిని, బహుమానమును, పరిష్కారమును, స్వస్థతను, ఆర్థిక దీవెనను మీరు కుమరించేశారు. దారిలో ఉన్నాయి, వస్తున్నాయి గనుక విశ్వాసంతో మేము స్తుతిస్తూ వెళ్ళటానికి సహాయం చేయండి ప్రభువా. నీకు వందనాలు. ఎన్నెన్ని ప్రార్థన విన్నపాలు నీ సన్నిధిలో నీ బిడ్డలు ప్రభువా నీ పాదాల చెంత ఉంచి ప్రార్థించారో వాటన్నిటికీ పాజిటివ్ రిప్లై ఎస్ అని మీరు మాకు ఇస్తున్న, అనుగ్రహిస్తున్నటువంటి జవాబు మాకు వచ్చింది కనుక నీకు వందనాలు. ఇక మీదట సమస్య అనేది లేదు, వ్యాధులు అనేవి లేవు, ఆర్థిక ఇబ్బందులు లేవు, సమాజంలో శత్రువులే లేరు, నిర్మూలం అయిపోయినారు కనుక నీకు వందనాలు. శత్రువులు మాకు విరోధంగా రూపించబడ్డ ఏ ఆయుధము వర్ధిల్లదు, వర్ధిల్ల లేదు కనుక నీకు వందనాలు. దావీదు యొక్క దేవుడవే మా దేవుడవు తండ్రి, యాకోబు దేవుడవు మా దేవుడు, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు మా దేవుడవు. సంపూర్ణ ఆశీర్వాదాలతో మమ్మల్ని మా ఇళ్ళకు పంపించండి. రేపు ఉదయకాలం ఆరాధన అద్భుతంగా జరిగించండి. ప్రతి స్థలం ముందు నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ఆత్మతో సత్యంతో మేము ఆరాధించుకుంటూ నీ ముఖ దర్శనము చేత నీ మహిమతో మేము నింపబడుటకు సహాయం చేయండి. పరిశుద్ధ ప్రభు నీకే వందనాలు.
అలాగున్న మా తండ్రి, మరి మా మీద ఉన్నటువంటి అపవిత్రాత్మ శక్తులు, వాటి చేత ప్రేరేపించబడు మనుషులు చేసిన ఆరోపణలన్నీ మీ రక్తంతో కొట్టి పారవేయండి. విస్తార ధన సమృద్ధి మాకు దయచేయండి. ప్రభుని వందనాలు. నాన్ స్టాప్ ప్రేయర్ టవర్ ఒకటి తొందరగా మేము కట్టుకుంటకు సహాయం చేయండి అయ్యా. ఒక్క క్షణమైన విరామము రాకుండా, ఎడతెరిపి లేకుండా, క్షణమైన ఎడతెరిపి లేకుండా మానక రాత్రింబగళ్ళు బలమైన విజ్ఞాపన చేసే సంఘంగా మా సంఘమును చేయడం, అందుకు అవసరమైన కొద్దిపాటి ధనాన్ని మీరు మాకు అనుగ్రహించండి ప్రభువా. నీ అగ్ని కంచె నా చుట్టూ, నా బిడ్డలందరి చుట్టూ, సత్య సంబంధులందరి చుట్టూ, యెహోవా జ్ఞాపకర్తలందరి చుట్టూ మీ అగ్ని ప్రాకారము కంచెగా వేసి కాపాడి మళ్ళీ మునుముందు త్వరలో రాబోతున్న విజ్ఞాపన ప్రార్థన పండుగ, ఉపవాస పండుగ దాకా మమ్మల్ని కాపాడి భద్రపరచమని యేసు అద్భుత నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు సర్వ జగద్రక్షకుడైన